ప్రేక్షకులందరికీ నమస్కారం. Mithuna rasi వారికి 2023 డిసెంబర్ 18 సోమవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే Mithuna rasi వారికి ఈ రోజు ఎలా ఉండబోతుందో ఇప్పుడు చూద్దాం. నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈరోజు జీవితంలో అన్ని అంశాల్లోని లక్ష్యాలను చేరుకోవడానికి ఒక సవాలు సమయం. ముఖ్యమైన పనులు మరియు వ్యవహారాల్లో అవకాశాలు తీసుకోకపోవడమే మంచిది. క్లిష్టమైన సమస్యల్ని పరిష్కరించడంలో మీరు ఆచరణాత్మక విధానం అవసరం. ఏదైనా పనిని పూర్తి చేయడంలో ఆటంకాలు మరియు జాప్యం ఏర్పడే అవకాశం ఉంది. పరిస్థితులు మీకు అనుకూలంగా ఉండవు మరియు మీ విశ్వసనీయత కూడా ప్రమాదంలో ఉండవచ్చు. కార్యాలయంలో ప్రమోషన్లు, గౌరవం మెరుగుపడడం, మంచి ఆదాయం, వృత్తి జీవితంలో ఉన్నత పదవిని ఆశించవచ్చు. వ్యాపారంలో లాభాలు, అన్ని పనుల్లో విజయం, శ్రేయస్సు సూచించబడుతుంది. సమాజంలో హోదా పెరుగుతుంది. మంచి ఆరోగ్యం మరియు ప్రశాంతమైన మనస్సు సూచించబడ్డాయి. ఇక Mithuna rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందులన్నింటినీ అధిగమించడానికి మరియు అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి నరసింహ కవచాన్ని పారాయణం చేసుకోండి. విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.